నమస్తే, welcome to metro Udayam news. Karimnagar జిల్లా జమ్మికుంటలో ఇటీవల మరణించిన కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ తుమ్మేటి సమ్మిరెడ్డి చిత్రపటానికి నివాళులర్పించిన పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్, మంత్రి పొన్నం ప్రభాకర్, సిడబ్ల్యూసీ సభ్యులు గిడుగు రుద్రరాజు, వర్ధన్నపేట శాసనసభ్యులు కేఆర్ నాగరాజు, ఎమ్మెల్సీ బసవరాజు సారయ్య, హుజూరాబాద్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఉడతల ప్రణవ్ సమ్మిరెడ్డి కుటుంబ సభ్యులను పరామర్శించి ఓదార్చారు. వారి కుటుంబానికి పార్టీ తరపున అండగా ఉంటామని హామీనిచ్చారు.
హన్మకొండలో ధర్నా చేశాం. రాజకీయాలు ఎంత దిగజారిపోతా ఉన్నాయి ఈ దేశంలో అంటే, త్యాగదనుల కుటుంబంలో పుట్టి తాత జవహర్లాల్ నెహ్రూ ఈ దేశానికి దిక్సూచి, ఒక విజనరీ ప్రైమ్ మినిస్టర్, దూరదృష్టి గల ప్రైమ్ మినిస్టర్. గుండు సూది కూడా తయారు కానటువంటి భారతదేశం ఇవాళ రాకెట్లు తయారు చేసుకుంటుందంటే ఆనాడు నెహ్రూ గారు వేసినటువంటి బహుదూరపు బాటలు. ఆయన కూతురు ఇందిరాగాంధీ గారు దేశాన్ని అఖండంగా ఉంచాలి, ఒకటిగా ఉంచాలి, సమైక్యంగా ఉంచాలని ఆర్నిశలు తపిస్తూ ఆతంకవాదుల చేతుల్లో మరణం. తండ్రి గారు రాజీవ్ గాంధీ గారు భారతరత్న, ఆయన కూడా దేశాన్ని అఖండంగా ఉంచాలి, ఒకటిగా ఉంచాలని తపిస్తూ ఆతంకవాదుల చేతిలో మరణం. ఇంతమంది త్యాగాలు చేసిన కుటుంబం నుంచి వచ్చినటువంటి మహానాయకుడు రాహుల్ గాంధీ గారు. భారత్ జోడో యాత్ర తర్వాత వారు జరగని ముద్ర ప్రజల గుండెలో వేస్తున్న సందర్భం. వారి మీద ఇవాళ బీజేపీ నాయకులు చాలా పకడ్బందీ వ్యూహంలో భాగంగా ప్రభుత్వం పదవులను వ్యక్తులు, రణవీర్ సింగ్ బిట్టు అనేవాడు వారి తాతగారు పంజాబ్ ముఖ్యమంత్రి చేసిన సందర్భం, కాంగ్రెస్ అన్ని అనుభవించి ఇప్పుడు బీజేపీలో చేరి పంజాబ్లో చిత్తుగా ప్రజలు ఓడిస్తే దొడ్డిదారిన ఎంపీ అయి ఇవాళ కేంద్రంలో మంత్రి అయ్యి ఎందుకు ఇవన్నీ చేస్తున్నారంటే కేవలం గాంధీ కుటుంబాన్ని టార్గెట్ చేయడానికి. ఆయన మాట్లాడుతున్నాడు గాంధీ, రాహుల్ గాంధీ ఒక తీవ్రవాది అని. అసలు అర్థం ఉందా దీంట్లో? తీవ్రవాదుల చేతుల్లో అందరినీ పోగొట్టుకున్న కుటుంబం, ఆ కుటుంబంలో ఒక మహానాయకుడు పట్టుకుని తీవ్రవాది అంటాడు. ఇంకొక బీజేపీ నాయకుడు తర్వీందర్ సింగ్ మార్వా అని వాడిని ప్రజలు ఓడించారు మొన్న, ఇందిరాగాంధీ గతి పడుతుంది అంటాడు.